మామ, ఈ వీడియోలో బిగ్ బాస్ అగ్నిపరీక్ష గురించి అయితే కనుక మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అంటే ఈ 4 డేస్ జరిగిన ఎపిసోడ్ గురించి, ప్లస్ జడ్జెస్ గురించి, తర్వాత యాంకరింగ్ గురించి, తర్వాత కొంచెం అటు ఇటు కంటెస్టెంట్స్ గురించి అయితే కనుక ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎక్కువ లెంత్ ఉండదు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. అవి ఇప్పుడు దాకా జరిగిన షోలో జడ్జెస్ అన్నట్లో కనుక అన్ని షోలో చూసాం కదా మనం. జడ్జెస్ అంటే ఎలా కూడా ఉంటారా అని ప్రూవ్ చేసుకున్నారు వీళ్ళ ముగ్గురు ప్లస్ యాంకర్ అన్నమాట. పేరుకి జడ్జెస్ కానీ నడిపించేది మొత్తం అంతా యాంకర్ శ్రీముఖి. అయితే విషయం ఏంటంటే వరస్ట్ జడ్జిమెంట్స్ కొన్ని కొన్ని ఎపిసోడ్లో మొత్తం ఓవరాల్గా చెప్తున్నాను. కొన్ని కొన్ని ఎపిసోడ్లో జరిగిన సిచ్యువేషన్స్ బట్టి అయితే కనుక ఈ వీడియో ఉండబోతుంది. ఏంట్రా అంటే ఇద్దరికి టాస్క్ పెడతారు, ఒకళ్ళని బయటికి పంపిస్తారు, అమౌంట్ పంపించమని ఒకళ్ళని అడుగుతారు. తనకు మాత్రం కరెక్ట్గానే చెప్తారు లేడీకి జడ్జెస్ ఏమనంటే సమ్ అమౌంట్ ఎంత అని అడుగు, వాళ్ళకంటే నువ్వు ఒక రూపాయి ఎక్స్ట్రా ఉన్నా సరే నువ్వే వినరని చెప్పి చెప్తారు. తర్వాత రెండో పర్సన్కి హ్యూజ్ అమౌంట్ అడుగు, మ్యాక్సిమం అమౌంట్ అడుగు, ఎవరు ఎక్కువ ఉంటే అసలు ఎక్స్ప్లెయిన్ కూడా చేయరు, హ్యూజ్ అమౌంట్ అడుగు అని చెప్పి అంటారు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత కంటెస్టెంట్స్ లో ఒకరిని లేపి ఇది ఫేర్ గా జరిగిందా అన్ఫేర్ గా జరిగిందా అని అడుగుతారు. అన్ఫేర్ గా జరిగిందని చెప్పాడు, నీకు అంత సీన్ లేదు, వేరే ఊరు ఉండొచ్చు, నువ్వు ఇచ్చేద్దాం అమ్మా, నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి నవదీప్ అంటాడు. అసలు ఏం జరుగుతుంది? ఆ మాత్రం దానికి పిలవడం ఎందుకు? స్టేజ్ మీద దగ్గర ఉంటే వ్యూ బాగా కనబడుతుందంట నవదీప్. వరస్ట్ జడ్జెస్ అంటే అంటే బాధపడతారు కానీ బిగ్ బాస్ టీమ్ కానీ ఎవరు కానీ ఒక షో చూస్తున్నప్పుడు మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. అవసరం ఎవరిది? షో క్రియేట్ చేసింది ఎవరు? మీరు. వాళ్ళని సెలెక్ట్ చేసింది ఎవరు? మీరు. వాళ్ళ అభిప్రాయానికి వాల్యూ ఇవ్వనిది ఎవరు? మీరు. మాకే అన్ఫేర్ అనిపించింది ఆ జడ్జిమెంట్, మీకు అన్ఫేర్ అవ్వలేదు, నీకు అంత సీన్ లేదు, నువ్వు వెళ్ళి పల్లెటూరు నుండి వచ్చి కూర్చున్నావు, నువ్వు వెళ్ళి కూర్చోమని చెప్పి అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా, వారస్ట్. సరే, అగ్ని పరీక్ష షో జరిగింది. మాస్మన్ హరీష్ గురించి అయితే మాట్లాడుకున్నాం. మూడు పిల్లల మధ్య గొడవ వచ్చింది, ఎప్పుడో కొట్టానని చెప్పి అన్నాడు. దాని గురించి నువ్వు కరెక్ట్ కాదని చెప్పి అంటారు. అలా ఆల్రెడీ మీరు బ్యాక్గ్రౌండ్ లో ఎంక్వైరీ చేసుకుంటారు కదా, కాదు అని చెప్పి మీ ముందు అబద్ధం ఆడొచ్చు కదా, పేరు ఉండే కదా నిజం చెప్పాడు నేను కొట్టానని చెప్పి. కానీ అదే టైం తను ఎంత ప్రేమిస్తున్నాడో తన భార్య గురించి కూడా చెప్పాడు కదా. అక్కడ ఏం జరుగుతుంది రాదు మీరు అంటున్నారా ఇంట్లేదా? జడ్జెసేనా మీరు? నాకు ఎలా అనిపిస్తుంది మరి, మీరు ఇప్పుడు దాకా చూసారు కదా, మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. అన్ఫేర్గా అయితే జరుగుతుంది అబ్బా చాలా వరకు.
ముందే డిసైడ్ అయిపోతున్నారు ఎవరే టాస్క్ ఇవ్వాలి ఎవరే టాస్క్ ఇవ్వాలని చెప్పి ముందే ఇద్దామని చెప్పి ముందే డిసైడ్ అయినప్పుడు కంటెస్టెంట్స్ ని చేతులు ఎత్తమండం ఎందుకు? నువ్వు ఈ టైంలో నువ్వు ఇదిరా, ఈ టైంలో నువ్వు ఇదిరా అని చెప్పేసి కదా. అక్కడ అలా జరగట్లేదు. వరస్ట్ జడ్జిమెంట్స్ నాకు తెలిసి. సరే అయితే టాప్ ఈ రోజుతో అయితే కనుక టాప్ 15 నెంబర్ సెలక్షన్స్ అయితే జరిగిపోయినాయి. ఈ టాప్ 15 సెలెక్ట్ అయిన దాంట్లో మీరు ఎవరెవరికి సపోర్ట్ చేస్తారో మీ ఇష్టం. నేనైతే ముగ్గురికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటి పవన్కి, రెండు హరీష్కి, మూడు మీకు వదిలేసాను. గెస్ట్ చేసి ఎవరికి సపోర్ట్ చేస్తామో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జియో హాట్స్టార్లో అయితే కనుక ఓటింగ్ సిస్టమ్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. కింద ఓటింగ్ అని పోల్ వస్తుంది, దాంట్లో సెలెక్ట్ చేస్తే రోజుకు ఒక ఓటేసే ఛాన్స్ అయితే ఉంది. ఎవరిని టాప్లో పెడదాం అనుకుంటున్నారో అది మన చేతుల్లోనే ఉంది. మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో మీరే ఎన్నుకోవచ్చు. ఇది కూడా కనీసం ఫెయిర్గా జరిగేలా చూడాలి అగ్ని పరీక్ష షో టీమ్ మేనేజ్మెంట్. ఎందుకంటే మీరు జడ్జెస్లో ఫెయిల్, జడ్జెస్ అయిన నుంచోబెట్టి శ్రీముఖిని టాప్ ఆఫ్ the town గా పెట్టేసి తన హైలైట్ చేశారు. అది ఇంకా వరస్ట్ థింగ్. అసలు చాలా దారుణంగా ఉంది నాకైతే, నా ఫీలింగ్ అది. మరి మీ ఫీలింగ్ ఎలా ఉందో మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేస్తాను, ఓకేనా?